హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మా గణేశుని నిమజ్జనం చేస్తున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకుంటున్నాం. మీ వినాయకుడిని ఎప్పుడు నిమజ్జనం చేస్తారో ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అయితే 9 రోజులు ఉంచుకొని గండ దీపం పెట్టుకొని 10వ రోజు నాడు నిమజ్జనం చేస్తామండి. మీరు ఎలా చేస్తారో చెప్పండి ఒకసారి. మా వినాయకుడు ఎలా ఉందో, బాగుందా? మేమైతే వినాయకుడిని కదిలిస్తున్నామండి. దీపం ముట్టించి అగరత్తులు ముట్టించిండు. అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నామండి. మేమైతే ఇవాళ దేవుణ్ణి నిమజ్జనం చేస్తున్నాం, 10వ రోజు కాబట్టి. పూలైతే పెడుతున్నాడు. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురురాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం. జై బోలో గణేష్ మహారాజ్ కి. 5 సార్లు అయితే కదిలిస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, మా గణేశుడు ఎలా ఉన్నాడో చెప్పండి ఒకసారి. గండ దీపాన్ని కూడా కదిలిస్తున్నాడు చూడండి. అందరూ మొక్కండి ప్లీజ్. జై బోలో గణేష్ మహారాజ్.